హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. నేనైతే 5 kgs పులిహోర దేవుడి ప్రసాదానికి ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసమైతే ఆయిల్ ఇలాగా 5 kgs వండేసి ఇలాగ క్లాత్ మీద వేసానండి. చల్లారుతుంది పోపు వేసుకున్నప్పటికీ. నెక్స్ట్ పోపుకి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసాను. అది హీట్ అయిన తర్వాత పోపులన్నీ కలిపానండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవి ఫ్రై అయిన తర్వాత పలుకులు వేసుకుందాం. పలుకులు తర్వాత పచ్చెనపప్పు కూడా ఇది కొంచెం వేగిన తర్వాత, ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం తురుముకున్నది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాము. దాని క్వాంటిటీకి సరిపడినంత వేసుకోండి. నేనైతే 5 kgs కరెక్ట్గా ఆ రైస్లో ఇది వేస్తానండి. నెక్స్ట్ చింతపండు పులుపుకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండు పులుపు నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇంగు వేసుకున్నానండి. ఆయిల్ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అందుకని. తర్వాత పసుపు, పచ్చివాసన రాకుండా ఉంటుంది పసుపు, సో అందుకని అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత చింతపండు పులుపు అనేది నేను పక్కన పెట్టుకున్నాను పలుపు. తర్వాత సాల్ట్, నాకు అంచనా తెలుస్తుంది కాబట్టి అలా డబ్బాతో వేసుకున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. నాకైతే అలా కరెక్ట్గా సరిపోయింది ఆ పులుపుకి తగ్గ సాల్ట్. నెక్స్ట్ చిన్న బెల్లం తురుము కూడా వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోరకి, మరీ అంత పుల్లగా లేకుండా డామినేట్ చేయకుండా ఉంటుంది. సో ఇది కూడా వేసేసుకొని నేను 2 గిన్నెల్లోని ఈ రెండింటిలోని సగం సగం వేసి కలుపుకున్నానండి. నెక్స్ట్ క్లాత్లో వేసి బాగా కలిపాను. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. బోలో గణేష్ మహారాజ్ की జై. Thank you, bye bye.